నమస్తే, జనం న్యూస్ కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. శీతాకాల సమావేశాల ప్రారంభంలో ప్రధాని మోడీ వ్యాఖ్యలు. సైకిల్పై పార్లమెంటుకు వెళ్తున్న టీడీపీ ఎంపీ అప్పలనాయుడు. అదానీ అల్లుడు కోసమే రేవంత్ పాలన, మహాధర్నాలో కేటీఆర్. టీడీపీ కార్యకర్తల అరెస్టులేవి, అంబటి రాంబాబు ఫైర్. శీతాకాల సమావేశాల ప్రారంభానికి ముందు కాంగ్రెస్ ను ప్రధాని మోడీ లక్ష్యంగా చేసుకున్నారు. ప్రజలచే పదే పదే తిరస్కరించబడిన వారు పార్లమెంట్ ను, ప్రజాస్వామ్యాన్ని అగౌరవపరుస్తారని కాంగ్రెస్ పై విమర్శలకు దిగారు. సమావేశాల నేపథ్యంలో ప్రధాని పార్లమెంట్ ఆవరణలో మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశాలు సానుకూలంగా ఫలితం జరగాలని ఆశించారు. రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఏళ్లు పూర్తయిందని, పార్లమెంట్లో రాజ్యాంగ అమలు ఉత్సవాలు ఐక్యంగా నిర్వహించుకోవాలని సూచించారు. వీలైనంత ఎక్కువ మంది సభ్యులు చర్చలో పాల్గొనాలన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలన్నారు. కొందరు స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారని, ప్రజలు తిరస్కరించిన పార్లమెంట్ నియంత్రణకు యత్నిస్తున్నారని మండిపడ్డారు. వారికి సమయం వచ్చినప్పుడు దేశ ప్రజలు సరైన శిక్ష విధిస్తారన్నారు. యువ ఎంపీలకు పార్లమెంట్లో మాట్లాడే అవకాశం వస్తుందని చెప్పారు.
और जब समय आता है तो सजा भी देती है। लेकिन सबसे ज्यादा पीड़ा की बात यह है कि जो नए सांसद होते हैं, नए विचार, नई ऊर्जा लेकर के आते हैं, और ये किसी एक दल में नहीं, सभी दल में आते हैं, उनके अधिकारों को कुछ लोग दबोच देते हैं। सदन में बोलने का उनको अवसर तक नहीं मिलता है। लोकतांत्रिक परंपरा में हर पीढ़ी का काम है आने वाली पीढ़ियों को तैयार करे, लेकिन 80-80, 90-90 बार जनता ने जिनको लगातार नकार दिया है, वे न संसद में चर्चा होने देते हैं, न लोकतंत्र की भावना का सम्मान करते हैं, न ही वह लोगों की आकांक्षाओं का कोई महत्व समझते हैं, उनका उसके प्रति कोई दायित्व है वो कोई समझ पाते हैं। और उसका परिणाम है वो जनता की उम्मीदों पर कभी भी खरे नहीं उतरते हैं और परिणाम स्वरूप जनता को बार बार उनको रिजेक्ट करना पड़ रहा है। साथियों, ये सदन लोकतंत्र की 2024 के पार्लियामेंट के चुनाव के बाद देश की जनता को अपने अपने राज्यों में कुछ स्थानों पर अपनी भावना, अपने विचार, अपनी अपेक्षाएं प्रकट करने का अवसर मिला है। उसमें भी 2024 के लोकसभा के चुनाव के नतीजों को और अधिक ताकत दी गई है राज्यों के द्वारा, और अधिक बल प्रदान किया गया है, और अधिक समर्थन का व्याप बढ़ा है। और लोकतंत्र की ये शर्त है कि हम जनता जनार्दन की भावनाओं का आदर करें, उनकी आशा अपेक्षाओं पर खरा उतरने के लिए दिन रात मेहनत करें। मैं बार बार
దేశ రాజధాని ఢిల్లీలో కాలుష్య నియంత్రణ కోసం తీసుకోవాల్సిన చర్యలపై తెలుగుదేశం ఎంపీ అప్పలనాయుడు పార్లమెంట్ సమావేశాల సందర్భంగా సందేశం ఇచ్చారు. సమావేశాలకు హాజరయ్యేందుకు సైకిల్పై పార్లమెంటుకు వచ్చారు.
ఈరోజు ఢిల్లీ అంటే పొల్యూషన్, ఎందుకంటే దేశ రాజధానిలో చాలామంది తెలుగు ప్రజలు కానీ అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రజలు కూడా భయాందోళనకు గురవుతున్నారు. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా సైకిల్తో రావడానికి ప్రధానమైన ఇది అంశం కనుక ప్రతి ఒక్కరు కూడా ఢిల్లీలో మీరు ఒక ప్రయత్నం చేస్తున్నాను. అలాగే మనం ముందు మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా మనం స్టార్ట్ చేస్తే మిగతా అధికారులు చేస్తారు, అదే సమయంలో పబ్లిక్ కూడా యూజ్ చేస్తారు. పొల్యూషన్ చాలా ఇబ్బందిగా ఉంది. ఈరోజు స్కూల్స్ కూడా సెలవిచ్చే పరిస్థితి. ఈ శీతాకాల సమావేశాల్లో మనం కూడా పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి ఒక వేదికగా ఉండాలి. అందుకే నా వంతుగా ఈరోజు సైకిల్తో మేము వచ్చాం. ప్రతి ఒక్కరు కూడా రావాలని మీ ద్వారా తెలియజేసుకుంటాం.
ఏడాదిలో 28 సార్లు ఢిల్లీ వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణకు ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. లగచర్ల ఫార్మాసిటీ బాధితులకు న్యాయం చేయాలని సోమవారం మహబూబాబాద్ పట్టణంలో జరిగిన బీఆర్ఎస్ మహాధర్నాలో కేటీఆర్ మాట్లాడారు. చిన్న సన్నకారు రైతులపై రేవంత్ రెడ్డి జులుం ప్రదర్శిస్తున్నారు. లగచర్లలో సొంత అల్లుడు కోసం రేవంత్ పేదల భూములు లాక్కుంటున్నారు. రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలి. లగచర్లలో పేదల భూములను వెంటనే తిరిగి ఇచ్చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
అధికారులకు వ్యతిరేకంగా జరిగిన నిరసన ప్రదర్శన కాదు. అధికారులు పోతే నిరసన వ్యక్తం చేసిండ్రు. అదే రేవంత్ రెడ్డి పోతే ఉరికిచ్చి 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 కొట్టేటోళ్ళు మొన్న మా గిరిజన అన్నదమ్ములు. ఇది వాస్తవం. ఎందుకంటే మీకు తెలుసు, ఇదే భారతదేశంలో ఈయన కంటే నేను చాలా గొప్ప అనుకునే నరేంద్ర మోడీనే, భారత ప్రధానమంత్రినే సంవత్సరం పాటు రైతులు ఆందోళన చేస్తే ఆ నల్ల చట్టాలు వెనుకకు తీసుకోక తప్పని పరిస్థితి. అది రైతుల పవర్, అది రైతుల పవర్ భారతదేశంలో. ఇలా రైతులతోనే పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. చిన్న సన్నకారు రైతులు, బక్కజిక్కిన ప్రాణాలు, వాళ్లతోని ఇలా జులుం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మమ్మల్ని అన్నాడు, మాకు డీజీపీ గారికి ఫోన్ చేస్తే మానుకోటలో ధర్నా ఉన్నది, మా గిరిజన అన్నదమ్ముల కోసం, మా గిరిజన రైతుల కోసం, మా ఆడబిడ్డల కోసం, ఎవరినైతే మీరు ఇవాళ జైల్లో పెట్టినరో 30 మంది రైతులను, వాళ్లకు సంఘీభావంగా మానుకోటలో ఉండే మా బంజారా అన్నదమ్ములు కదులుతున్నారు అంటే ఆయన అంటాడు, డీజీపీ గారు, అయిపోయింది కదా లగచర్ల, ఇక్కడెందుకు అంటాడు, మానుకోటలో ధర్నా ఎందుకు అంటాడు. ఒక్క మానుకోటలోనే కాదు రేవంత్ రెడ్డి, ఈ రాష్ట్రంలో అవసరమైతే ఎక్కడెక్కడ బీద వాళ్ళు ఉన్నారో, ఎక్కడెక్కడ గిరిజన రైతులు ఉన్నారో, ఎక్కడెక్కడ మా దళిత అన్నదమ్ములు ఉన్నారో, ఎక్కడెక్కడ బలహీన వర్గాల అన్నదమ్ములు ఉన్నారో, మొత్తం 119 నియోజకవర్గాల్లో అవసరమైతే ఆ కొడంగల్ బక్కజిక్కిన రైతుల కోసం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ధర్నా చేస్తుంది, కదం దొక్కుతుంది, కదులుతుంది. నీ ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెగిలించేదాకా వదిలిపెట్టమనే మాట కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక మాట నేను అడుగుతా ఉన్నా, మిమ్మల్ని ఆలోచించమని కోరుతున్నా. ఎవని కోసం ఫార్మా విలేజ్? అల్లుని కోసం అక్కడ ఫార్మా దుకాణం పెట్టి వాళ్ళ సొంత అల్లుని కోసం ఇవాళ పేదవాళ్ళ భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ ముఖ్యమంత్రి పేదోళ్ళ కోసం పనిచేస్తలేడు. అదానీ కోసం, అల్లుని కోసం, అన్నగాని కోసం, తమ్ముడి కోసం, వాళ్ళ కోసం తప్ప రాష్ట్రంలో రైతుల కోసం కానీ పేదవాళ్ళ కోసం కానీ ఈ ముఖ్యమంత్రి పనిచేస్తలేడు. ఒక్కసారి ఆలోచించండి, ఇంకో 10 రోజులైతే సంవత్సరం నిండుతుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూర్చొని.
ఏం చెప్పిండు ఆనాడు? యాదికొండల మీ అందరికీ మహబూబాబాద్కి వచ్చి.
సోషల్ మీడియాలో పోస్టులపై వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను అరెస్టు చేస్తున్నప్పుడు టీడీపీ కార్యకర్తలను ఎందుకు అరెస్టు చేయరని మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రశ్నించారు. గుంటూరులో సోమవారం అంబటి మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్సీపీకి చెందిన సోషల్ మీడియా కార్యకర్తలను పెద్ద ఎత్తున అరెస్టు చేస్తున్నారు. IT act కింద కేసులు నమోదు చేస్తున్నారు. అసభ్యకరమైన పోస్టింగ్స్ పెడితే టీడీపీ వాళ్ళని కూడా అరెస్టు చేస్తామని చంద్రబాబు నీతి వాక్యాలు చెప్పారు. అయితే వైఎస్ఆర్సీపీ నేతలపై అసభ్యకరమైన పోస్టింగ్స్ పెట్టిన వారిపై ఫిర్యాదు చేసిన చర్యలు మాత్రం లేవన్నారు.
వివిధ నాయకులు, కార్పొరేటర్లు తమ తమ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు వరకు ఏ విధమైన యాక్షన్ తీసుకున్నారో మాకు తెలియదు. నిన్నగాక మొన్న నేను సుమారుగా ఏ ఏ పోలీస్ స్టేషన్లో అయితే మా వారు కంప్లైంట్ ఇచ్చారో అన్ని పోలీస్ స్టేషన్లకి స్వయంగా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశా. ఒక్క పోలీస్ స్టేషన్ మినహా ఏ పోలీస్ స్టేషన్లో కూడా సరైనటువంటి సమాధానాన్ని నాకు రాబట్టుకోలేకపోయాను. ఎంక్వైరీలో ఉన్నాయని కొంతమంది, మా సిఐ గారు లేరని కొంతమంది, మళ్ళీ సిఐ గారు లేకపోతే వారికి ఫోన్ చేసి వారితో కనుక్కుంటే నేను వచ్చిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పడం, ఇలాంటివి జరిగాయి. వీటన్నిటినీ మళ్ళా చట్టపరంగా యాక్షన్ తీసుకోవాల్సిందిగా కొంత లోయర్ లెవెల్లో ఉన్నటువంటి పోలీసులు ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారేమో, ఈ యాక్షన్ తీసుకోవడం లేదేమో, కాబట్టి ఎస్పీ గారు మీరు దీనిలో ఇంటర్ఫీర్ కావాలి, ఆ కేసులను రిజిస్టర్ చేసి వారిని కూడా తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున మేమందరం కూడా ఎస్పీ గారిని కలిసి అవి ఇవ్వటం జరిగింది. నేను మీ అందరికీ మనవి చేస్తున్నా, నేనైతే స్వయంగా వెళ్ళి నా మీద ట్వీట్ చేసినటువంటి అయ్యన్న పాత్రుడు గారికి మీద, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద ట్వీట్ చేసినటువంటి లోకేష్ గారి మీద, ఇంకా ఇతరత్ర అయ్యో పేర్లు ఉన్నాయి, వాళ్ళందరి మీద, నా మీద పర్సనల్గా చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద చేశారు, వారందరికీ ఆధారాలతో సహా మేము కంప్లైంట్స్ ఇచ్చాం. విచారణలో ఇవి నిలబడతాయని మేము నమ్ముతున్నాం. మరి మా సోషల్ మీడియా కార్యకర్తల మీద అరెస్టులు చేసినప్పుడు వారి మీద కూడా మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరు అనేదే మా ప్రశ్న ఇక్కడ. మీరు అలా యాక్షన్ తీసుకోలేదు అంటే చట్టం తన పని తాను చేసుకోకుండా మధ్యలో మీరు గొంతు పిసుకుతున్నారని అర్థం. అలా చట్టం తన పని చేసుకునే విధంగా పోలీస్ యంత్రాంగం పని చేయాలని మేము కోరుకుంటున్నాం. పాపం పోలీసులు కూడా, నేను మంత్రిగా చేశా, చాలామంది పోలీసు వారు నాకు తెలుసు.
కేంద్ర ప్రభుత్వ సంస్థతో మా ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. అదానితో ఒప్పందం జరగలేదు. కూటమి ప్రభుత్వం దుష్ప్రచారాలు ఆపాలని 9000 మెగావాట్స్ విద్యుత్తును ఇస్తామని సెకీ నాటి రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. విద్యుత్ ఛార్జీలు కూడా తగ్గుతాయని ప్రభుత్వం భావించి ఈ ఒప్పందాన్ని చేసుకుంది. 2014-19 మధ్య యూనిట్ ధర 6 రూపాయల 90 పైసలకి చంద్రబాబు కొనుగోలు చేస్తే మా హయాంలో 2 రూపాయల 49 పైసలకే ఒప్పందం చేసుకున్నాం అని కాకాణి గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పేర్కొన్నారు.
ప్రతి ఒక్కరూ గమనించాల్సినటువంటిది, ఆదాని సంస్థకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య ఎటువంటి లావాదేవీలు జరగలేదనేటువంటిది స్పష్టంగా ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సింది. అయితే ఈరోజు సెకీకి వెళ్ళడానికి కారణం కూడా, ఎందుకు మీరు సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి వెళ్ళారు అంటే, Solar Energy Corporation of India September 15వ తేదీ ఆ లేఖ కూడా ఉంది. ఆ లేఖ ఇది మీకు కూడా ఇస్తాను నేను. సెప్టెంబర్ 15, 2021 నాడు, సెప్టెంబర్ 15, 2021 నాడు ఒక లేఖ రాసింది. దానిని మీకు అతి తక్కువ ధరకే, అంటే దాదాపుగా 2 రూపాయల 49 పైసలకే ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తున్నటువంటిది, దేశ వ్యాప్తంగా చూసినా సరే అతి తక్కువ ధరగా భావించేటువంటి 2 రూపాయల 49 పైసలకే అతి తక్కువ ధరకే ఇస్తామని చెప్పి ఆంధ్ర రాష్ట్రానికి SECI, Solar Energy Corporation of India లేఖ రాయడం జరిగింది. ఆ రోజు ఆలోచన చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం కాదు, క్యాబినెట్లో చర్చించారు. దాని మీద అధికారులందరూ కలిసి ఒక కమిటీగా ఏర్పడి రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లన్నీ ఆధారంగా చేసుకున్న తర్వాత అంతిమంగా దానిని ఆమోదించడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరేనో, జగన్మోహన్ రెడ్డి గారు మిగతా వాళ్ళు వద్దంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమేయంతోనో జరిగింది అనేటువంటిది ఈరోజు కొంతమంది మాట్లాడుతుంటే నవ్వాలనో ఎడవాలనో తెలియనటువంటి విడ్డూరమైనటువంటి పరిస్థితి. కాబట్టి 15వ తేదీ రేఖ రాసిన తర్వాత 2 రూపాయల 49 పైసలకే మేము విద్యుత్ ఇస్తామని చెప్పి వాళ్ళు ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేశారు. ఈరోజు మనం 9 గంటలు గతంలో మాదిరి కాకుండా ఉచిత విద్యుత్ ఇస్తున్నాం రైతులకి. రైతుల ప్రయోజనాలను కాపాడాలి అంటే తక్కువ ధరకి విద్యుత్ ఇస్తే ఈరోజు మరలా చూస్తే విద్యుత్ కనెక్షన్లు ఆగిపోయాయి. ఎందుకు ఆగిపోయాయి? చంద్రబాబు నాయుడు విద్యుత్ కనెక్షన్లకు సబ్సిడీ ఇవ్వాలా, భారం పడుతుంది కాబట్టి కనెక్షన్స్ రిలీజ్ చేయడం ఆపేశారు. పాపం ఈరోజు రైతులు పొలవమని కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. అయ్యా మాకు విద్యుత్ కనెక్షన్లు ఇవ్వండి, మీకు విద్యుత్ అవకాశం కల్పించండి, ఉచిత విద్యుత్ కింద వాడుకోవడానికి రైతులు ఇబ్బంది పడుతున్నామంటే ఈరోజు రిలీజ్ చేసి ఆపేశారు, బ్యాన్ ఉంది అని చెప్పి వాళ్ళ కొత్త కనెక్షన్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వాటిని అన్నింటినీ అధిగమించాలి. ఎవరు అడిగితే వాళ్ళకి కనెక్షన్ ఇవ్వాలి, ఎవరు అడిగితే వాళ్ళకి ఉచిత విద్యుత్తు అందుకునేటువంటి అవకాశం కల్పించాలనేటువంటి లక్ష్యంతో రైతుల జీవన ప్రమాణాలు పెంచాలనేటువంటి ఒక ఆలోచన చేసి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు 9 గంటల పాటు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు ఒక నిర్ణయం తీసుకున్నాడు.
గుంటూరులోని జింఖానా హాల్లో ఐఎంఏ సమావేశాలలో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన పలువురు డాక్టర్లు పాల్గొన్నారని స్టేట్ ప్రెసిడెంట్ నందకిషోర్ తెలిపారు. ఈ సదస్సులో ప్రజా ఆరోగ్యాన్ని ఏ విధంగా రక్షించాలనే అంశాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించామన్నారు. అయితే రాష్ట్రంలో వైద్యులపై దాడులు ఎక్కువగా జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును రక్షణ చట్టం అమలు చేయాలని కోరుతున్నామన్నారు. దాంతో పాటుగా డాక్టర్ల సౌలభ్యం కోసం సింగిల్ విండో రిజిస్ట్రేషన్ ఇంప్లిమెంట్ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో national president doctor RV Ashokan, joint secretary doctor Sevakumar తదితరులు పాల్గొన్నారు.
Indian Medical Association is almost 100 years old. It was formed as a part of the freedom struggle of India.
Many of you may know or may not know. It was part of the pre-independence Congress movement. Our anniversaries are still held on those same dates. So we carry a very rich tradition of not being only a trade union of doctors. We are concerned about the nation building. We have very clear opinion about how the health of this country should be carried out. One of the very important demands of Indian Medical Association has consistently been that health has not received adequate investment in this country. Repeatedly, after budget after budget, the governments have been able to bring out only 1.1% of the GDP for investment in health, resulting in a healthcare industry. A private healthcare industry has come into place because of the governments withdrawing from the health. So governments are allotting only 1/3 of the health expenditure. 2/3 comes from the private sector. So in that scenario of healthcare industry taking over the health of this nation, we have a unique phenomenon in this country of doctors having small and medium hospitals. If you now look at the healthcare structure of Western countries, where health is very expensive and it's not accessible, you cannot just go and meet a doctor. This situation is not prevailing in India because of the small and medium hospitals of run by medical doctors. So this unique phenomenon of doctors running small and medium hospital is the asset of India. There are only few countries in the world who have this entrepreneurship of doctors. So we have always supported small and medium hospitals. One. Two, we are for a universal health care by the government, which is the leadership of government gives a basic package for all citizens of the country. In other words, it is public funded, public hospitals which should take the lead in healthcare. And apart from this, one important issue that is burning for the medical profession, as all of you are a witness, is the violence. The violence on doctors in hospitals is unacceptable. It's a shame of the nation. We need to do enough. It's a very complex phenomenon. It's a very complex phenomenon that it cannot be stopped even by a law. We understand that. But our issue is that there is no uniform law across the country.
And even the Supreme Court, which has ordered for a national task force.
Bapatla జిల్లా రేపల్లి నియోజకవర్గ ప్రజలకు మంత్రి అనగాని సత్యప్రసాద్ అందుబాటులో ఉన్నారు. ఇందులో భాగంగా టీడీపీ కార్యాలయానికి వచ్చిన ప్రజల సమస్యలను పరిష్కరించారు. మరికొన్ని సమస్యల పరిష్కారానికి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా అనారోగ్యంతో బాధపడుతూ వైద్యం చేయించుకున్న బాధితులకు 38,71,375 రూపాయల చెక్కులను మంత్రి అనగాని సత్యప్రసాద్ అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సాధించిందని తెలిపారు. అర్హులైన పేదలకు వైద్యం చేయించుకున్న తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు.
ఒక సుపరిపాలనకి అంటే గత 165 రోజులలో అద్భుతంగా 165 విజయాలతో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ యొక్క అసెంబ్లీ ఏదైతే 10 రోజులు జరిగిందో ఆ 10 రోజుల అసెంబ్లీలో కూడా ప్రతిరోజు కూడా ఒక సబ్జెక్ట్ మీద గత 150 సంవత్సరాల 150 విజయాలతో పాటు విజన్ 2047 దాకా, అంటే స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 దాకా ప్రతి ఒక్క విషయం పైన కూడా చంద్రబాబు నాయుడు గారు కులంకుశంగా చర్చించి ప్రజలందరికీ కూడా అసెంబ్లీ ద్వారా తెలియచేయాలి, ఎలా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది, ఎలా రాబోయే తరాలకి ఒక అద్భుతమైనటువంటి జీవన పరిమాణాలు ఇవ్వాలని చెప్పేసి, అలాగే ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని ఎలా స్థిరపరచాలా, ఎలాగైతే కమిట్మెంట్ ఇచ్చామో ఎలక్షన్లో సూపర్ 6 అని అవ్వచ్చు, లేకపోతే ఇతర ఇతర యువతకు ఉపాధి కానీ అన్నీ కూడా తప్పకుండా చేసే విధంగా ఒక కార్యాచరణ చేసుకుని ముందుకు వెళ్తా ఉన్నారు. దాంట్లో నిదర్శనమే ఇప్పుడు నూతన పాలసీలు, పెద్ద ఎత్తున పెట్టుబడులు మనం చూస్తున్నాం. మొన్న ఒక రోజునే 85,000 కోట్ల పెట్టుబడి, 35,000 మందికి ఉపాధి కల్పించే విధంగా, దాని తర్వాత మళ్ళీ ఎన్టీపీసీ వారితో కూడా పవర్ అగ్రిమెంట్, అట్లా అన్ని కార్యక్రమాలు అద్భుతంగా ప్రజాహితం కోరుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో కూడా దాంతోపాటు, ఎందుకంటే అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చేయాలనే లక్ష్యంతోనే అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. సంక్రాంతి కల్లా ఎక్కడ కూడా గుంటలైనటువంటి రోడ్డు ఇవ్వాలనే లక్ష్యంతో, పాట్ హోల్ ఫ్రీ స్టేట్ చేయాలనే లక్ష్యంతో కూడా దానికి కూడా డబ్బులు రిలీజ్ చేసే వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని అన్ని కూడా పర్యవేక్షించుకుంటూ ఈరోజు వచ్చాం. అలాగే ముఖ్యంగా ఏదైతే సీఎం గారు ఒక మంచి ఆలోచనతో ఎప్పుడు కూడా ఎవరు కూడా వైద్యం లోపంతో చనిపోకూడదు, అది ఇబ్బంది పడకూడదు అనే లక్ష్యంతో పనిచేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా పేదలకు ఇచ్చే విధంగా ఇప్పుడే మనం చూసాం. చిన్నారి ఆ పాపకి స్టెమ్ సెల్ ప్రాబ్లం వస్తే 14 లక్షల రూపాయలు ఎల్ఓసి ఇవ్వడం. అంటే ఈరోజు నేను అంటే ఈ వారం రోజులకి అంటే ఈ రోజు నేను ఇచ్చింది 38,71,375 వేల రూపాయలు. అంటే పేద ప్రజలకు ఎంతమందికి మంచి జరిగే విధంగా దాదాపుగా 39 లక్షల రూపాయలు ఈరోజు మేము ఎల్ఓసిగా కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇస్తా ఉన్నామంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన పేదవాళ్ళ చెంత ఎప్పుడు ఉండాలి అని లక్ష్యంతో. అలాగే మరి ముఖ్యంగా పేదలకి నివాస యోగ్యమైన ఇల్లు కట్టియాలని చెప్పేసి ఏదైతే 1,80,000 రూపాయలు ఉన్నటువంటి హౌసింగ్ స్కీమ్ కూడా PMAY 2.0 కింద ఈరోజు 2.5 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నారు. 1,50,000 రూపాయలు కేంద్రం కానీ, 1,00,000 రూపాయలు రాష్ట్రం కానీ. పేదవాళ్ళందరూ కూడా ఇప్పుడు కొత్త యాప్లో రిజిస్టర్ చేసుకుని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా నివసించడానికి ఒక మంచి గృహం ఉండాలని లక్ష్యంతోనే ఈ యొక్క పథకం కూడా తీసుకొచ్చారు. అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దాంతోపాటు మెరుగైన మంచి ప్రాంతాల కోసం మున్సిపాలిటీని అభివృద్ధి చేయడం, జల్ జీవన్ మిషన్ కింద ప్రతి ఒక్కరు కూడా మంచినీళ్ళు అందజేయాలనే లక్ష్యంతో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు కూడా మేము రేపల్లెలో కూడా పలు అభివృద్ధి కార్యక్రమాల్లో అలానే
తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ నెయ్యి వివాదంపై సిబిఐ అధికారులు సిట్ బృందం విచారణ. సుప్రీంకోర్టు ఆదేశాలతో సిబిఐ సిట్ ఏర్పాటు. సిబిఐ అధికారుల పర్యవేక్షణలో సిట్ బృందం కల్తీ నెయ్యి వివాదంపై విచారణ. తమిళనాడు డిందిగల్ ఏఆర్ డైరీలో విచారణ చేపట్టిన సిట్ బృందం. తిరుపతి టీటీడీ మార్కెటింగ్ గోడౌన్లో కొన్ని టెండర్లు ఫైల్స్ పరిశీలించిన సిట్ బృందం. తిరుపతి ఈస్ట్ పిఎస్ లో నమోదైన కేసు సిడి ఆధారంగా విచారణ చేపట్టారు.
చేసుకోవడం జరిగింది. అందువల్లనే సిబిఐ అధికారులతో పాటు సిఐడి అధికారులు కూడా మొత్తం పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ తనిఖీలు చేసేందుకు కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతానికి అధికారులందరూ కూడా ఇక్కడ కార్యాలయానికి చేరుకుంటున్నారు. ఇవాళ నుంచి కూడా పూర్తి స్థాయిలో కూడా దీనికి సంబంధించి విచారణ కొనసాగే అవకాశం అయితే ఉంటుంది. గతంలో మనం చూసాం, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం సిఐడి అధికారులు తిరుమలతో పాటు చెన్నై కూడా.
తిరుపతి ఎంఆర్పల్లి దుర్గానగర్ చెందిన 17 సంవత్సరాల బాలాజీ అనే యువకుడు 7 సంవత్సరాల మైనర్ బాలికపై అత్యాచారం చేశాడు. మైనర్ బాలికపై అత్యాచారం జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
Tirupati rural SV university police station పరిధిలోని దుర్గానగర్కు చెందిన బాలాజీ అదే ప్రాంతానికి చెందిన ఓ మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు. ఎస్వి యూనివర్సిటీ పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. బాలిక బంధువులు పోలీస్ స్టేషన్ కు చేరుకుని అత్యాచారం చేసిన యువకుడిని కఠినంగా శిక్షించాలని, మరొకరికి ఇలా జరగకుండా చూడాలని డిమాండ్ చేశారు.
అన్యాయం, చిన్న అన్యాయం చేయకూడదు. వాళ్ళ అన్న వయసు ఉండాలంత అన్యాయం చేయకూడదు.
ఇంకొకరికి భయం ఉండాలి, ఇంకొకరికి భయం ఉండాలి సార్, భయం ఉండాలి. ఇంకొక బిడ్డ మీద అత్యాచారం చేయకూడదు. అంత కొంత పసిబిడ్డని అత్యాచారం చేసినాడు వాడికి ఆ వయసుకి ఇంకొక బిడ్డని ఆ మా చేయకూడదు సార్. వాడికి భయం ఉండేట్టుగా చేయాలి సార్.
మా ఏమని చెప్పారు? మా
కాంపౌండ్ సంబంధం మా ఆడబిడ్డలు కలవాలిగా మీరు, మీకే బాగుంది చంటి పేరు వస్తుంది అన్నాడు. ఎందుకు వస్తుంది సార్ చంటి పేరు? మా పాపని మా చేసిన చంపుకోమంటారా? మీ బిడ్డకి మా అబ్బాయిని పంపిస్తాం సార్, మీ బిడ్డలకు మీ మామవాళ్ళకి మాకు అయితే మీరు గమ్మున ఉండేది చెప్పండి సార్, మేము అట్లా వెళ్ళిపోదాం సార్ ఇప్పుడు అని చెప్పినాడు.
ఎవరు మా సారు?
ఆయన ఎవరో రిటైర్డ్ అయ్యి ఉన్నాడంట. ఆయన డిఎస్పీ, చిత్తూరు డిఎస్పీ అంటున్నారు సార్, రిటైర్డ్ అంటే ఆయన.
ఆయన ఏమవుతాడు అబ్బాయికి?
అబ్బాయి వాళ్ళ అవ్వ వాళ్ళ ఇంట్లో పని చేస్తుందంట సార్. అబ్బాయి వాళ్ళ అమ్మ వాళ్ళ అవ్వ పాస్ పని చేస్తుందంట.
పాప ఏం చెప్పింది మళ్ళీ?
ఈ మాగా బట్టలు నింపేసి చెప్పితే కాలు చేతులు కట్టేసి ఈ మా చేసినాడు, ఈ మాగా తప్పుగా చేసినాడు, రేపు చేసినాడు, ఇదో గోరు తీసి గుచ్చినాడు అంట తొడ మీద బట్టి. బాగా ఏడ్చింది పాప. గంట సోపు ఏడ్చినా కూడా అప్పచ్చలు ఇవి తెచ్చి నువ్వు కానీ చెప్తే మీ అమ్మని మీ నాయన చంపేస్తాను, మీ నాయన తాగేసి కొనుక్కుంటారు, నీకెవరు దిక్కు, నిన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పినాడు సార్ వాడు.
దేశవ్యాప్తంగా జరిగే మహాధర్నాను విజయవంతం చేయాలని ప్రచారం. సంయుక్త కిచెన్ మార్చ్ అఖిల భారత పిలుపుతో ఏపీ రైతు వ్యవసాయ కార్మిక గిరిజన వృత్తి సామాజిక సంఘాల సమన్వయ సమితి ఏపీఎస్కేఎం మరియు ఆంధ్రప్రదేశ్ ట్రేడ్ యూనియన్ అనుబంధ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీల ఆధ్వర్యంలో ఈ నెల 26వ తేదీన జరిగే దేశయుక్త మహాధర్నాను విజయవంతం చేయాలని ఏజెన్సీ గిరిజన సంఘం మరియు రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ కార్యకర్తలు ఈ రోజు రంపచోడవరంలో ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా సహాయ కార్యదర్శి కామ్రేడ్ వంజా జోగారావు, ఏజెన్సీ గిరిజన సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విజయవంతం జరిగే ధర్నాలను, రైతాంగ సమస్యలపై దేశవ్యాప్తంగా జరిగే ధర్నాలను విజయవంతం చేయండి. 26వ తేదీన దేశవ్యాప్తంగా జరిగే ధర్నాలను వర్ధిల్లాలి ఏజెన్సీ గిరిజన సంఘం, వర్ధిల్లాలి ఏజెన్సీ గిరిజన సంఘం, వర్ధిల్లాలి రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి రైతు కూలీ సంఘం. పోలవరం నిర్వాసితులకు R&R ప్యాకేజీలు, పోలవరం నిర్వాసితులకు R&R ప్యాకేజీలు, పోలవరం నిర్వాసితులకు పునరావాసం, పోలవరం నిరాశ్రితుల పునరావాసం, అటవీ హక్కుల సవరణ చట్టాన్ని రద్దు చేయాలి. అటవీ హక్కుల సవరణ చట్టాన్ని రద్దు చేయాలి. అడవి మీద హక్కు, అడవి మీద హక్కు, అడవి మీద హక్కు. అటవీ సంరక్షణ చట్టాన్ని రద్దు చేయాలి. వర్ధిల్లాలి ఏజెన్సీ గిరిజన సంఘం, వర్ధిల్లాలి ఏజెన్సీ గిరిజన సంఘం.
ఇప్పటి వరకు నా బులెటిన్ అప్డేట్స్. మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి. నమస్తే.